మీరు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ 22A registration యాక్ట్లో ఉన్నటువంటి ఒక నోటిఫికేషన్ పెట్టేసి అన్నీ గందరగోళం సృష్టించారు రాష్ట్రం అంతా. మేము ప్రయత్నం చేసాం, చాలా వరకు ఇవ్వడానికి ప్రయత్నం చేసాం. మీరు కేసులు పెట్టి అధికారుల్ని బెదిరించేసినందువలన ఏ ఒక్క అధికారి 22A నుంచి ప్రాసెస్ చేసి ఇవ్వడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో భయపడిపోయి ఆగిపోయినారు. అన్నీ మేము రిలాక్స్ చేసి ప్రతి జిల్లాలో మానిటర్ చేసినా ఎంత ఒత్తిడి పెట్టినా చేయలేని పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఈవేళ మీరు 22Aలో పెట్టడం అంటే ఏంటంటది, ఆ భూమికి పూర్తిగా ప్రభుత్వ భూమి ఇంట్రెస్ట్ ఉందని చెప్తూ ఏమీ కార్యక్రమాలు జరగకంట అది ఎన్ని సంవత్సరాలు పెడతారు అలా? ఎంతమంది గగ్గోలు పెడుతున్నారు, ఎంతమంది బాధపడుతున్నారు. మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఇప్పుడు పోనీ ఈ సంవత్సరంన్నరలో మీరు చేసిన ప్రయత్నం ఏంటి? ఏ అధికారైనా మీరు చెప్తే ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా? మీకు సెలెక్ట్ చేసుకుని ఒకటి ఇద్దరు రైతుల్ని, ఒకరు ఇద్దరు వ్యక్తుల్ని, రకరకాల చేతులు అన్నీ మారుతున్న తర్వాత అవి చేస్తూ ఉన్నారు. ఇదేనా ప్రజలు కోరుకున్నటువంటి సంస్కరణలు? ఒకటి మీరు చేయలేదు, తెచ్చిన సంస్కరణల్ని అమలు జరుగుతున్నట్టు కూడా చేయలేకపోయినారు. అన్ని అబేయన్స్లో పెట్టేశారు. సంవత్సరంన్నర తర్వాత ఇప్పుడు తెల్లారినట్టుగా మీకు మూడో వంతు ప్రభుత్వ కాలం మీద పూర్తయిపోయింది. ఇంకో సంవత్సరంన్నర అయిపోతే ఎన్నికలు మూడు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా అన్ని సంస్కరణలు చేస్తామని మీరు చెప్తున్నారు. ఏం సంస్కరణలు? భూమి వాల్యూస్ ఒకసారి పెంచారు, మళ్ళీ ఇప్పుడు పెంచడానికి సిద్ధపడుతున్నారు. ఏమి దీంట్లోన ఏమి ప్రయోజనం ఉంది ప్రజలకి? సర్వే ఎక్కడిదక్కడ ఆగిపోయింది, ఫ్రీ హోల్డ్ చేసే కార్యక్రమం ఆపేశారు. అందులో ఉన్న లోపాలు ఏమైనా మీరు చూపించగలరా? ఏదైనా ఒకటి చూపించి, బూత్ చూపించి మీకు అనుకూలమైనటువంటి మీడియా సాధనాల ద్వారా ప్రజల్లో భయకంపితులను చేసి ఎన్నికల నాడు ప్రయోజనం పొందినారు. నేను మళ్ళీ టైటిల్ యాక్ట్ మీద మళ్ళీ నేను మాట్లాడుతాను, సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్లో మళ్ళీ మీకు చెప్తాను అది ఎలా జరిగింది, ఏంటి, ఎవరిది లోపం, ఎవరిది కరెక్ట్ అన్నటువంటి మళ్ళీ చెప్తే. ఇప్పుడు ఎన్నికలు ఏం లేవు, కానీ భూమికి సంబంధించి మీరు అనుసరిస్తున్నటువంటి పద్ధతులు చాలా తప్పుగా నడుస్తున్నాయి రాష్ట్రంలో. ఎంఆర్ఓ కార్యాలయాలన్నీ ఎమ్మెల్యేల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి, సబ్ రిజిస్టర్స్ని వాళ్ళ కార్యాలయాలన్నీ వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి. ఎమ్మెల్యే పెర్మిషన్ లేనిది చెక్కులు రాయొద్దని అధికారుల్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ని వాళ్ళని బెదిరించేటువంటి పరిస్థితి జారిపోయింది. మీ పరిపాలనలో చెయ్యి జారిపోయింది పరిపాలన అంతా వ్యక్తుల చేతుల్లోకి, ఎమ్మెల్యేల చేతుల్లోకి, ఎమ్మెల్యే చెప్పు చేతుల్లో మనుషులకి వెళ్ళిపోయింది పరిపాలన అంతా. ఎవరు చెప్పినా వినే పరిస్థితి ఈనాడు లేదు. ఏ కార్యాలయంకి వెళ్తే ఆ కార్యాలయం మీరు ఏ పార్టీ వాడు, మీ ఎమ్మెల్యే చెప్పాడా లేదా, అక్కడ డబ్బులు ఇచ్చుకునిరా, ఇక్కడ మేము కార్యక్రమం చేస్తామన్నటువంటి స్థితి వచ్చింది.
అందుకే ఈవేళ ఒక సర్వే చేస్తే ఆ సర్వేలో మొత్తం మెజారిటీ ఎమ్మెల్యేలు, 80% ఎమ్మెల్యేలు రెడ్ జోన్లోకి వెళ్ళిపోయినారు.
ఇప్పుడు ధర్మాన ప్రసాద్ కొత్తగా ఏం మాట్లాడతాడంటే, ప్రజలందరూ గగ్గోలు పెడుతున్నారంట, 22Aలో భూములు పెట్టేస్తారు, మా పరిస్థితి ఏంటని ప్రజలు బాధపడుతున్నారంట. వాళ్ళ గురించి ఈరోజు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ ఇస్తున్నాడు. ఇది అతను మాట్లాడుతున్నటువంటి మాటలు. 22Aలో పెట్టడం వల్ల బాధలు పడుతున్నది, గగ్గోలు పెడుతున్నది ప్రజలు కాదు, మిస్టర్ ధర్మాన ప్రసాద్. ఎందుకంటే ఉదాహరణకి టెక్కల్లో నడి రోడ్డు పైన స్వర్ణకారుల భూమి స్వాతంత్ర్యం అనంతరం నుంచి, అంటే 70 సంవత్సరాల నుంచి అది స్వర్ణకారులకు ఇచ్చినటువంటి భూమి. ఆ భూమి పైన స్వర్ణకారులు బ్రతకాలని నిర్ణయించింది ప్రభుత్వం. నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా దగ్గరికి చాలా సంవత్సరాలుగా ఈ సమస్య అపరిష్కృతంగా ఉంటే నేను అప్పటి జేసీ సుమిత్ గారితో మాట్లాడి సర్వే చేయించి ఆయన రిపోర్ట్స్ మేరకు ఫెన్సింగ్ వేయించి 22Aలో పెట్టించాం. ఆయన డిక్లేర్ చేశాడు, ఇది ఇండస్ట్రియల్ ల్యాండ్, అమ్మకాలు కొనుగోలు చల్లవని. గుడ్. తర్వాత రెవెన్యూ శాఖ మంత్రిగా పదవి చేపట్టాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ధర్మాన ప్రసాద్. సడన్గా ఓ రోజు ఏం చేశాడంటే ఈ స్వర్ణకారుల భూమిని 22A నుంచి తీసేసినాడు. ఎందుకు తీసావు? ఎందుకు తీశాడంటే ఈ స్వర్ణకారుల భూమి ఈరోజు టెక్కల్లో 70 కోట్ల విలువైంది. ఈ భూ కబ్జా చేశాడు. కొంతమంది పేర్లు బినామీ పేర్లు వాడుకుంటూ వాళ్ళ పేరుతో ఈయన కబ్జా చేశాడు. ఈ కబ్జా చేసిన భూమిని ఇప్పుడు అమ్మేయాలి. అమ్మేయటానికి 22A నుంచి తీసినటువంటి ఆ భూమిని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అమలు చేయలేదు అన్నది బాధ. అంతేకాదు, ఈయన లేఅవుట్ కూడా రాగోల్లో వేశాడు. ఆ లేఅవుట్ దగ్గర కొంత ప్రభుత్వ భూమి ఆక్రమించాడు. ఆక్రమించిన భూమి కూడా 22Aలో ఉంది. అది కూడా 22A నుంచి తీసేయడానికి ప్రయత్నాలు చేశాడు. అది కూడా అమలు జరగట్లేదు. అంటే వైజాగ్లో ఉండే 70 ఎకరాలు, ఇది మనకు తెలిసినవి, తెలియనివి చాలా ఉన్నాయి, అవి కూడా తీస్తున్నాను. ఆ రిపోర్ట్స్ కూడా వస్తాయి త్వరలో, అవి కూడా ఎవిడెన్సెస్తో సహా పెడతాను. అలాగే రాగోల్లో ఆక్రమించినటువంటి భూమి, టెక్కల్లో భూమి. ఈ టెక్కల్లో ఉన్నటువంటి ఈ భూమి పైన ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఏమన్నాడంటే, ఈ భూమిపై ఏదైతే ఇప్పుడు ఈ భూమిపై కాంపౌండ్ వాల్స్ కట్టేసి ఆక్రమించారో, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత తాజ్మహల్ కట్టినా కొట్టి పడేసి ప్రభుత్వ ఆఫీసులు కడతానని అచ్చెన్నాయుడు మాటిచ్చాడు. చెప్పి 18 నెలలు ఇంచుమించు అవుతుంది. ఇప్పుడు అచ్చెన్నాయుడు ఆ సబ్జెక్ట్ మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదో తెలుసా? కేడీ బ్రదర్స్ రిలేషన్. ఈ రిలేషన్ వల్ల ఇప్పుడు అచ్చెన్నాయుడు మాట్లాడు. అంటే వీళ్ళిద్దరూ కలిపి కబ్జా చేసేయటానికి చూస్తున్నారు. 70 కోట్లు నేను చెప్పిన పాత లెక్కలు, ఇప్పుడైతే 100 కోట్లు ఉంటుంది ఆస్తి విలువ. ఇంత ఆస్తిని కబ్జా చేయటానికి 22Aలో పెట్టేయటం వల్ల ప్రజలు గగ్గోలు పెడుతున్నారంట. ప్రజలు కాదు, ప్రసాద్ గగ్గోలు పెడుతున్నాడు.
ఓకే, మరి 22A నుంచి తీసేయటం వల్ల మరి స్వర్ణకారులు గగ్గోలు పెడుతున్నారు కదా, వాళ్ళ ఆర్తనాదాలు నీకు వినిపించట్లేదా? నీ కబ్జావే నీకు కావాలా? ఈరోజు అమాంతంగా లేచిపోయి ఆవురావురు అంటున్నాడు న్యాయం, ధర్మం, రెవెన్యూ శాఖ అని. చుక్కల భూముల గురించి మాట్లాడుతున్నాడు, లంక భూముల గురించి మాట్లాడుతున్నాడు, అలాగే 22A గురించి మాట్లాడుతున్నాడు. ఈ బాధంతా ఏంటంటే ప్రజల గురించి కాదు, తన గురించి. ధర్మాన ప్రసాద్, ప్రజల అమాయకులు అనుకుంటున్నావా? ఇవన్నీ తెలియదు అనుకుంటున్నావా? ఈ duvvadasrinivas ఉంటుండగా టెక్కల్లో ఆ 100 కోట్ల భూమిని నువ్వు కబ్జా చేస్తావా? కబ్జా చేస్తే శ్రీనివాస్ చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నావు? కబడ్దార్.